నమస్తే my daily friends, నా పేరు వంశీ, నేను ఢిల్లీ ట్రావెలర్ని. బెంగళూరులో ఓలా ఉబర్ క్యాబ్ తోలుకుంటా. సో చాలా రోజుల తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఈరోజు కూడా డ్యూటీ చేయబోతున్నా. ముందుగా వచ్చేసి మనం సంవత్సరం చెప్తున్నాం, 2024 మార్చి 26వ తేదీ మంగళవారము. మనకి చిన్న కప్పు టీ తాగే అలవాటు ఉంది కదా, టీ తాగేసి వచ్చేప్పుడు వాటర్ బాటిల్స్ బండిలో ఇక్కడే ఫిల్ చేసుకొని పోతాం ఇంటి దగ్గర, కాబట్టి వాటర్ బాటిల్ అన్నీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేయడం. ఇంకా ఈరోజు ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో తెలియదు. నిన్నైతే కొంచెం దారుణంగా ఉంది, ఎందుకంటే బండి తీయక తీయక తీసినాం కదా, అందుకోసమని. ఇప్పుడు చూద్దాం ఎలాగున్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. సో కొంచెం మీరైతే నాకు బాగా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలియని వాళ్ళకి ఇంకా తెలుస్తుంది, చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియచేయాల్సిన బాధ్యత మనది, తెలిసిన వాళ్ళ మనకు తెలుసు కాబట్టి మనకెందుకు అనుకుంటూ వదులుకుంటూ పోతే బిజినెస్ కూడా చాలా దారుణంగా మారిపోతుంది అనమాట. తెలిసిందే చెప్తే బిజినెస్ అనేది ఎలా ఉండదు అలాగే నిలబడుతుంది, లేదంటే కనుక తగ్గుకుంటూ వస్తూనే ఉంటుంది అనమాట. అంటే ఎంత గిక్కితే అంత అమౌంట్ అనేది వెళ్ళిపోతూనే ఉంటారు డ్యూటీ చేసుకుంటే వాళ్ళు. ఒక లిమిట్ అనేది ఉండదు వాళ్ళకి, ఇంతకైతే పోవచ్చు ఇంతకైతే పోకూడదని ఆలోచన ఉండదు వాళ్ళకి. కాబట్టి మనం అలాంటివి తెలియచేయాల్సిన బాధ్యత తెలిసిన వాళ్ళదనమాట. సో ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేస్తాను. ఇంకా 0 కిలోమీటర్ చేసేసి డ్యూటీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు 0 కిలోమీటర్ చేసేసి డ్యూటీ ఆన్ చేద్దాం. ఫస్ట్ 0 కిలోమీటర్ చేసి తర్వాత డ్యూటీ ఆన్ చేద్దాం. 0 కిలోమీటర్ అయితే చేయబోతున్నా, 0 కిలోమీటర్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఊబర్ ఆన్ చేద్దాం, తర్వాత ఓలా ఆన్ చేద్దాం, ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం ఈరోజు అయితే గిన. ఇప్పుడు సమయం వచ్చేసి ఈవినింగ్ 7:39 అవుతుంది. ముందుగా మనం ఊబర్ ఆన్ చేద్దాం. ఊబర్ ఆన్ అయింది. నెక్స్ట్ ఓలా కూడా ఆన్ అయిపోయింది. ఇప్పుడు ర్యాపిడో కూడా ఆన్ అయింది. ముందుగా ఏ దాంట్లో బుకింగ్ వస్తే ఆ దాంట్లో తీసుకొని పోదాము. సో చాలా రోజుల తర్వాత బండి తీసిన, నిన్న ఒకసారి తీసిన, ఈరోజు తీస్తున్నాను. ఇంకా సిటీలోకి వెళ్ళలేదు, నిన్నంతా మా ఏరియా సైడే ఉన్నాను నేను. సో కాబట్టి తక్కువనే అయింది. మ్యాచ్లు ఉన్నాయి, చూద్దాం ఈరోజు ఎలా ఉంటుంది బిజినెస్ అనేది. కొంచెం సిటీలో పడితే మేలు, కొంచెం బిజినెస్ అవుతుంది, లేకుంటే కానీ ఇక్కడిక్కడ తిరగాల్సి వస్తుంది. ఫస్ట్ బుకింగ్ అయితే ఊబర్లోనే వచ్చింది. ఎప్పుడు ఊబర్లోనే ఎక్కువ శాతం ఫస్ట్ బుకింగ్ వచ్చేది. ఎంత దూరం ఉందో చూద్దాము. 7:43కి వచ్చింది. 5 minutes 1.3 ఉంది. సరే బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం ఈరోజు ఎలా ఉంటుంది బిజినెస్. మనకైతే ఫస్ట్ బుకింగ్ జస్ట్ ఇప్పుడే అయిపోయింది. ఇమీడియట్గా ఇంకో బుకింగ్ వచ్చింది. కస్టమర్ దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తున్నా. చేయి చూపిస్తున్నాడు కస్టమర్ అక్కడ వెయిట్ చేయమని. ఇప్పుడు ఆ బుకింగ్కి ఎంత వచ్చిందో చూద్దాము, ఎంత ఇచ్చినారు అనేది, ఎన్ని కిలోమీటర్లు ఏంటి అనేది. ఇది ఆల్రెడీ కస్టమర్ పాయింట్లో ఉన్న నవ్య అంట. మనకు వచ్చేసి బుకింగ్ అయిపోయటానికి 8:53 అయింది. జస్ట్ పక్కనే అనమాట, డ్రాప్ అయిపోయింది. ఇట్లా వచ్చేసిన తిప్పుకొని. ఇది మార్నింగ్ అమౌంట్ ఉంది, మనకు సంబంధం లేదు. అది ఎయిర్పోర్ట్కి పోయి రిటర్న్ వచ్చినాం కదా, ఖాళీ బండి అది ఉంది. సో ఇప్పుడు వచ్చిన బుకింగ్ ఇది వచ్చేసి ఊబర్కో 59 నిమిషాలు 28 కిలోమీటర్లు ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 465 రూపాయలు ఇచ్చినారు. ఇంకా ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది కాబట్టి మనకు ఆల్రెడీ ఈడ పక్కనే ఉన్నాము. ఇది పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయే లోపల ఎంత సమయం పడుతుంది, అలాగే దీనికి ఎంత ఇస్తారు, ఎన్ని కిలోమీటర్లు ఏంటి అనేది చూసుకుందాము.
జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయిపోయింది లొకేషన్లో. ఆకలి అవుతుంది, పిచ్చి ఆకలి అవుతుంది, ఏమైనా తిందామని చెప్పేసి నిలబెడుతున్నా ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడే ఏదో ఇడ్లీ దోశ ఏమో కనిపిస్తుంది, ముందరుంది. రైట్ సైడ్లో చూసాను ఇందాక పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఇడ్లీ సెంటర్ అని చెప్పేసి. ఇడ్లీ సెంటర్. ఇప్పుడు వచ్చిన దానికి ఎంత ఇచ్చినా 2 కిలోమీటర్లు వచ్చినట్టు చూద్దాము. చూసేసి ఆకలి అవుతుంది బాగా, తినేస్తామన్నా. ఇక్కడే ఉంది పక్కన. సో 9:27కి డ్రాప్ అయిపోయింది. ఎంత ఇచ్చినారు చూద్దాం దీనికి. ఒకే ఒక బుకింగ్ కదా, ఇది రెండో బుకింగ్ అంటే ఇప్పుడు వచ్చింది. ఇది చూడాల్సింది ఒక బుకింగే. ఊబర్గా 28 నిమిషాలు 10 కిలోమీటర్ల ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. మనకు వచ్చేసి 166 రూపాయలు ఇచ్చినారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఊబర్ ఒకటే ఆన్లో ఉంది, ఓలా ఆన్లో లేదనమాట. ఇప్పుడు ఇది కూడా ఆఫ్ చేయను, తినేంత వరకు అట్లే ఉంది. ఏదైనా వస్తే ఎత్తుకుందాము, తినేసి పోవచ్చు. వెయిట్ చేయమని చెప్దాం కస్టమర్ కాల్ చేస్తే ఒకవేళ. ఇప్పుడే ఇడ్లీ తినేసినాను. ఇడ్లీ ఒకటి, పూరి ఒక 3, 4 వడ తిన్నా. బాగా కడుపు నిండా తినేసిన, బాగా పిచ్చాకలి అవుతుంది. నేను తిని కంట్రోల్ చేసుకోగలను కాబట్టి నైట్ టైం తింటాను నేను. మీరైతే తినమని నేను చెప్పట్లేదు, తినాలా వద్దనేది మీ ఇష్టము. ఎందుకంటే నేను వేరే వీడియో చెప్పిన, అంటే అన్న నిద్రపోకుండా ఉండడానికి కొన్ని టిప్స్ చెప్పమంటే చెప్పాను కదా, అందుకోసం అని చెప్తున్నా. నేను తిని కంట్రోల్ చేసుకోగలను కాబట్టి నేను తిన్నాను. నిజంగా చెప్తున్నా, చాలా అసలు ఇంటి దగ్గర తిన్నట్టు తృప్తి దొరికింది నాకంటే మన ఊర్లో తిన్నట్టు. చాలా చట్నీ అయితే చాలా బాగుంది, సాగు కూడా చాలా బాగుంది, తినేసినాను. ఇంకా డ్యూటీ అయితే ఓలా, ఊబర్, ర్యాపిడో మూడు ఆన్ చేసుకున్నా, ఏది రాలేదు. సో తినేటప్పుడే మన డ్రైవర్ ఇంకొకరు ఆడ తింటాను, ఆయనకైతే ర్యాపిడోలో వచ్చింది బుకింగ్. సో ఆయన వెళ్ళిపోయా, నాకు రాలేదు. ఇంకోటి ఏంటంటే అదే తెలంగాణ అబ్బాయిని పెళ్లి చేసుకున్న తమిళనాడు అబ్బాయి అని చెప్పేసి నాన్ వేషన్ అన్న వీడియో పెట్టినాడు. దాన్ని చూస్తున్నా నేను. నాన్ వేషన్ అన్న పిచ్చ ఫ్యాన్ నేను. ఏ వీడియో చేసినా కూడా ఆయన నిజాయితీగానే ఉంటుంది ఏదన్నా కానీ. సో ప్రమోషన్స్ చేయడు, ఏం చేయడు, చాలా బాగుంటుంది. అందుకే ఇట్లాంటి వాళ్ళని, ఇట్లాంటి ఎవరో ఒకరు ఉండాలి కదా ఖండించడానికి. చాలా బాగా చేస్తున్నాడు. బెట్టింగ్ యాప్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి యూత్ని అంతా నాశనం చేస్తున్నారు. వీలైతే ఎంకరేజ్ చేయడం పోయి ఆ బెట్టు కట్టండి ఈ బెట్టు కట్టండి అని చెప్పేసి బాగా నాశనం చేస్తున్నారు అనమాట కొంతమంది యూట్యూబర్లు. చూస్తూనే ఉన్నాను నేను కూడా. ఇది తప్పు, ఎందుకంటే నువ్వు బ్రతకడం కోసం ఇంకొన్ని చంపడం అనేది తప్పు అనమాట. అది నీ చారిన అయితే నువ్వు సొంతంగా కష్టపడు సంపాదించి, యూట్యూబ్లో వచ్చే డబ్బులు చాలు లేదా, మళ్ళీ బెట్టింగ్ యాప్లు కట్టి అవి కట్టి ఇవి కట్టి చేస్తూనే ఉంటారు. మీరు ఇంకోటి గమనించండి, నాన్ వేషన్ అన్న ఛానల్లో ఏదన్నా కానీ ప్రమోషన్ చేసిన డేట్ ఏమన్నా కానీ ఒక్క వీడియో చూపించాలి. ఇంతవరకు ఆయన ఎవరికి యూట్యూబర్లకు కూడా జస్ట్ ఊరినే సబ్స్క్రైబ్ చేసుకోండి మనోడే అన్నట్టు ఏదో చెప్పి చెప్పినట్టు చెప్తాడు, కానీ ఎంకరేజ్ చేస్తాడు. బట్ కానీ కంపల్సరీ చేసుకోండి అనే విషయం ఎప్పుడూ చెప్పలేదు కూడా. అట్లా వేరే వాళ్ళకి సపోర్ట్ ఇస్తాడు. కానీ ఇప్పుడు నేను చాలా వీడియోస్ చూసాను, ప్రతి ఒక్క వీడియో ఏది అప్లోడ్ చేసినా నేను చూస్తూనే ఉంటా.
ఆయన చాలా యూట్యూబర్లకి ఆయన ఇప్పుడు యూజ్ చేసిన డ్రోన్లు కావచ్చు, మొబైల్స్ కావచ్చు, ఏమన్నా కానీ పక్కన వాళ్ళకి ఇచ్చేస్తాడు, లేదా సహాయం అడిగితే కొనిచ్చేస్తాడు యూట్యూబర్లకి. మొన్న ఒక 3 months నిలబెట్టేసినాడు ఛానల్. అంటే ఏదో అప్పుడొకటి అప్పుడొకటి యాక్టివ్గా ఉండాలన్నట్టు పెడుతున్నాడు, కానీ పక్కన వాళ్ళు కొంచెం పైనకి రావాలన్నట్టు వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. బట్ నేను కూడా ఒకటి చెప్తున్నా మీకు, మన డ్రైవర్లు కావచ్చు, క్రికెట్ బెట్టింగ్లు అంట, ఏదో లూడో అంట, ఏదేదో పిచ్చి పిచ్చి ఆన్లైన్ యాప్స్ వస్తాయంటాయి. పిచ్చి పిచ్చి యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని బోనస్ వస్తుంది, బొక్క వస్తుందని మీరు డౌన్లోడ్ చేసుకున్నారనుకో, మీ జీవితంలో మీరే పెద్ద బొక్క అయిపోతారనమాట. అందుకే ఎప్పుడే కానీ ఈ యాప్స్ని యూజ్ చేయకండి, బెట్లు అయితే అస్సలు కట్టకండి. నేనైతే ఇదే చెప్తున్నా. ఏదైనా డ్యూటీ వస్తే చూపిస్తాను నేను. సో అంతవరకు వెయిట్. నాకు కూడా డ్యూటీ చేయాలనే ఉంటుంది, రానప్పుడు మనం ఏం చేయలేం కదా. జస్ట్ ఇప్పుడే ఒకటి ఊబర్లో బుకింగ్ వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దాము. ఓలాలో అయితే అసలు ఏం రాలే, ర్యాపిడోలో కానీ ఓలాలో కానీ, ఊబర్లోనే వస్తున్నాయి. ఏదో ఒకటి తీసుకొని పోతుండాలి కదా మనకి. కాబట్టి ఇప్పుడు చూపిస్తాను ఎంత దూరం ఉందనేది పికప్ పాయింట్. టైం చూడొచ్చు, 10 అయితే కరెక్ట్గా. ఎంత దూరం ఉందో చూద్దాం. 800 meters 4 minutes. Booking అయిపోయిన తర్వాత చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఎంత ఇస్తారనేది. ఇప్పుడే జస్ట్ బుకింగ్ అయిపోయింది మూడోది కూడా. బేగూరు రోడ్లో నుంచి ఎలక్ట్రానిక్ సిటీ ఫేజ్ 1కి వచ్చాను. డ్రాప్ అయిపోయింది జస్ట్. ఎంత ఇచ్చినారు చూద్దాము. 10:38కి అయిపోయింది డ్రాపు. ఇంకా స్టార్ రేటింగ్ కూడా కొట్టలే. ఎంత దూరం పోయాను, ఎంత వచ్చింది. ఊబర్కు 26 నిమిషాలు, 11.5 కిలోమీటర్ ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 186, 185, సారీ 185 ఇచ్చినారు. రోజు ప్రతి ఒక్క బుకింగ్ ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. నమ్మ జీవితం మైనస్ బ్యాలెన్స్ ఉండే 700, 700కి కరెక్ట్ సరిపోయింది. నాకు మహా అంటే ఒక 100 150 మిగిలి ఉంటుందేమో. ఒక్కొక్కసారి మామూలు ఇంకా ఇట్లా ఆన్లైన్ పేమెంట్ మనం అన్ని క్యాష్ తీసుకున్నప్పుడు అప్పుడు ఉంటాను కదా, ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ చేయాలంటే బాధ వేస్తుంది కదా. అదే కదా మన నైజం. అట్లేం కాదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వేయాలా, మన డబ్బులు మనం తీసుకోవాలి. కానీ ఈ దొంగ నా కొడుకులే ఈ యాప్ల్లో ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, ర్యాపిడో కావచ్చు, నిజంగా చెప్తున్నా నాకు ఇవి చాలా అవమానంగా ఫీల్ అవుతాను నేను. ఎంత నీచంగా ఉన్నారంటే క్యాబ్ డ్రైవర్లు అంత నీచంగా ఉన్నారు. ఏ దానికి ముందుకు రారు. ఏదైనా బంద్ చేస్తే దానికి ముందు వచ్చి నిలబడరు. ఆ బొక్కలే నాకెందుకులే అన్నట్టు ఎవడిపాటికి వాడు తోలుకుంటూ, లేదంటే ఆ రోజు బంద్ అంటే నేను ఇంట్లో కూర్చొని ఇట్లా చేసుకుంటుంటారు. రేపు పొద్దున్న నేను బుకింగ్ పోయినప్పుడు అందరూ ఇప్పుడు చాలా వీడియోస్ కూడా చూస్తున్నారు కదా యూట్యూబ్ వీడియోస్లో మనకి, చూడండి 50 కిలోమీటర్లు పోయినా 50 కిలోమీటర్లు పోతే తీసినట్టు చూడని చెప్పి బాధపడకుండా చెప్తా అంటారు. కానీ ఆడ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు, రేపు పొద్దున్న బంద్ చేసేటప్పుడు అందరూ వచ్చి ఎందుకు అసెంబ్లీ ఎవరు అక్కడ యో ఇష్టానుసారం కొద్ది ఇంట్లో కూర్చొని, లేకుంటే ఒకడు బంద్ చేస్తుంటే ఇంకోడు పోయి డ్యూటీ చేసుకుంటుంటే ఆన్ చేయొద్దంటే ఓలా ఊబరు ఇట్లా చేస్తారు. అట్లే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే వీక్గా ఉంటావో అవతలో నిన్ను వాడుకుండేక ట్రై చేస్తాడు అంతే. నువ్వు స్ట్రాంగ్గా ఉంటే వాడు ఎట్లా వాడుకుంటాడు చూద్దాం, వాడుకోలేడు. అందుకే ఇప్పటి నుంచి ఏంటైనా మీకు చెప్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మీరు ఉన్నారో మీకు వీలైనంత వరకు మాటలు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉండేటివి షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. వాళ్ళ నుంచి ఇంకోరికి ఇంకోరికి అర్థం కావాలి జనాలకి. ఆటో వాళ్ళకు ఉన్న యూనిటీ కూడా లేదు. నిన్న వీడియోలో కూడా చెప్తున్నా నేను, చాలామంది చూసిన ఆటోలు ఏదన్నా ఒకటైతే ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు క్యాబ్లకే కానీ ఆటో వాళ్ళ ముందర ఏమైనా జరిగితే వాళ్ళందరూ వచ్చి సహాయం చేస్తారు. ఇప్పుడు కస్టమర్తో కానీ ఎవడన్నా కానీ ఏమైనా సమస్య వస్తే కానీ వాళ్ళందరూ చుట్టుకొని సమస్యని క్లియర్ చేస్తారు. కానీ మన క్యాబ్లలో అలా కాదు, ఏదో దూరం దూరం పోతా అంటారు మనకెందుకు అన్నట్లు. చాలామంది చూస్తాను నేను, ఎయిర్పోర్ట్లో చూస్తుంటాను, సిటీలో కూడా చూస్తుంటా. ఇప్పుడు 10 మంది వస్తే ఇంకా ఒక 20 మంది పక్కన పోయింటారు ఉండ, అట్లా తయారవుతున్నారు జనాలు. అట్లా కాదు, ఏదైనా పనికి వచ్చే దాంట్లోకి ముందు ఉండాలి, పనికిరాని దాంట్లోకి దూరం ఉండాలి. కానీ మన వాళ్ళు పనికిరాని దాంట్లోకి ముందు ఉంటారు, పనికొచ్చే దాంట్లోకి వెనుకుంటారు. అట్లా అయిపోయింది సిచ్యువేషన్. సరే, ఇప్పుడైతే బుకింగ్ రాలేదు, ఏదన్నా వస్తే చూద్దాము. బండ్లు అయితే పోతూనే ఉన్నాయి. నేనైతే మనకు కొంచెం చాలా గ్యాప్ తీసుకున్నాం కదా, అందుకని చెప్పేసి బుకింగ్స్ రావడానికి కొంచెం సమయం పడుతుంది. ఇంకా 2 రోజుల గడి బండి తీసింది. ఓలాలో కానీ ర్యాపిడోలో కానీ ఏవే కానీ బుకింగ్సే రావట్లేదు అసలు. మనకు వచ్చేసి ఇప్పుడు ఊబర్లో మళ్ళీ బుకింగ్ వచ్చింది. ఎంత దూరం ఉందో చూద్దాము. టైం వచ్చేసి 11:11 అవుతుంది. ఎంత దూరం ఉందో చూద్దాం. 1.7 ఉంది, 5 మినిట్స్. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. జస్ట్ ఇప్పుడే ఊబర్లో బుకింగ్ డ్రాప్ అయిపోయింది. తనకి ఎంత ఇచ్చినాడు చూద్దాం. ఇంకా అది అయిపోకనే మనకి ర్యాపిడోలో బుకింగ్ వచ్చింది. అది కూడా ఎంత దూరం ఉందో చూద్దాం. పికప్ పాయింట్ బుకింగ్ అయిపోయే సమయం వచ్చేసి 11:51. రేటింగ్ మనకి ఎంత ఇచ్చినాడు చూద్దాం. 199 ఇదే లింక్. ఊబర్కు 28 నిమిషాలు, 13 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 270 రూపాయలు, మనకు వచ్చేసి 199 రూపాయలు. ఇప్పుడు దీంట్లో వచ్చింది. ఎంత దూరం ఉందో చూద్దాం. 400 మీటర్స్, 2 మినిట్స్. సరే, ఇప్పుడైతే అది పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఇంకా ఇప్పుడే జస్ట్ ర్యాపిడోలో డ్రాప్ అయిపోయింది. ఎంత ఇచ్చినారు చూద్దాం దానికి. టైం వచ్చి 12:17 అవుతుంది. ఎర్నింగ్స్లో చూద్దాం ఎంత ఇచ్చినారు దీనికి. కిలోమీటర్లు ఎర్నింగ్స్ ఫస్ట్ కిలోమీటర్లు చూద్దాం. కిలోమీటర్లు వచ్చేసి 11 కిలోమీటర్లు, మనకు వచ్చేసి 238 రూపాయలు ఇచ్చినారు. ఇంకా బుకింగ్ అయితే ఏ దాంట్లో రాలేదు. ఊబర్లో వచ్చిండు కానీ వచ్చేటప్పుడు ఆన్ రన్నింగ్లో ఉంటే మర్చిపోయి ఆఫ్ చేయడము, దాంట్లో పాస్ చేసిన నేను బుకింగ్ అయితే. ఇప్పుడు ఆన్ చేద్దాం దాన్ని. ఓలా, ఊబర్, ర్యాపిడో అన్నీ ఆన్ చేసి పెట్టేసిన. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ నేను వచ్చేసి BTM లేఅవుట్లో ఉన్నాను. టైం చెప్పాను కదా 12:18 అవుతుంది ఇప్పుడు కరెక్ట్గా. ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం. ఇంకా ఊబర్లో జస్ట్ బుకింగ్ వచ్చింది ఇప్పుడేను. ఎంత దూరం ఉందో చూద్దాము. టైం వచ్చేసి 12:26 అవుతుంది. ఎంత దూరం ఉందో చూద్దాం. 2 minutes 450 meters ఉంది. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము ఎంత ఇస్తారు ఏమనేది, ఎన్ని కిలోమీటర్లు. ఊబర్లో ఫస్ట్ బుకింగ్ అయితే అయిపోయింది. ఎన్ని కిలోమీటర్లు తిరిగినామో, ఎన్ని కిలోమీటర్లకు ఎంత ఇచ్చినారో చూద్దాం. బుకింగ్స్ అయితే ఏవి రాలేదు. ఓలా, ఊబర్, ర్యాపిడో అన్నీ ఆన్లో ఉన్నాయి. మేము ప్రజెంట్ వచ్చేసి ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఉన్నాం ఇప్పుడు.
అదిగో ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఉన్న యశ్వంత్పూర్ ఇస్కాన్ టెంపుల్ దగ్గర. చాలా పగుల్లో అయితే చాలా బాగుంటుంది అసలు. కింద మెట్రో, పక్కన పెద్ద పెద్ద బిల్డింగ్స్, హైలైట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ ఏరియా. సమయం వచ్చేసి అర్ధరాత్రి 1:08 అవుతుంది. ఈ బుకింగ్కి ఎంత ఇచ్చినారు చూద్దాం మనం. ఊబర్కు 30 నిమిషాలు 18 కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి 276 రూపాయలు తీసుకున్నారు. మనకు వచ్చేసి 260 రూపాయలు ఇచ్చినారు. అట్లీస్ట్ ఇట్లా బుకింగ్లన్నా పడితే కొంచెం బిరిగ్గా రికవరీ అవ్వచ్చు. ఏం చేస్తాం, లేట్ లేట్గా ఇస్తారు బుకింగ్లో. ఆ కొన్ని బుకింగ్స్కి అయితే రేటే ఇవ్వరు, ఇంకా కిలోమీటర్కి 11 రూపాయలు 12 రూపాయలు ఇచ్చేస్తారు ఒక్కొక్కసారి. సో అట్లీస్ట్ ఇట్లాంటి లాంగ్ లాంగ్ అని వస్తే కొంచెం రికవరీ అవ్వచ్చు అనమాట. మనం అనుకున్న టార్గెట్ చేసుకొని పోతుండొచ్చు. సరే, ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం. ఇంకా టీ తాగుదామని చెప్పేసి ఇస్కాన్ టెంపుల్ దగ్గర నుంచి కొంచెం ముందరకి ఓరియన్ మాల్ దగ్గరికి వచ్చాను, పక్కనే అనమాట. యూటర్న్ చేసుకుని వస్తే సో టీ అయితే తాగేసిన. ఒక బుకింగ్ వచ్చింది ఊబర్లో చిన్నది, చూద్దాం అది ఎంత దూరం ఉందనేది. ఇప్పుడు సమయం వచ్చేసి 1:22 అవుతుంది. ఎంత దూరం ఉందో చూద్దాం. ఊబర్లో వచ్చింది 1 minute 220 meters ఉంది. లేట్ చేయకుండా బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఇంకా ఫస్ట్ కస్టమర్ని పికప్ చేసుకుందాం పోయి. జస్ట్ ఇప్పుడే మన ఓరియన్ మాల్ దగ్గర నుంచి పికప్ అయింది కదా, డ్రాప్ అయిపోయింది ఇప్పుడు. జస్ట్ ఆపోజిట్ అనమాట, back side railway station front side దింపేసినాను. Yeshwanthpur railway station front side. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి 1 కిలోమీటరు 1.300 మీటర్లు అట్లా వస్తుంది. 1 కిలోమీటర్ 300 మీటర్లు అట్లా. మళ్ళీ ఆడికి వెళ్ళిపోతాం ఓరియన్ మాల్ దగ్గరికి. ఎందుకంటే ఇక్కడ బుకింగ్స్ తక్కువ వచ్చేది, ఆడైతే ఏదో ఒకటి రానే వస్తుంది, మాల్ ఉంది కాబట్టి ఏదో ఒకటి రానే వస్తూ ఉంటుంది, ఆడికి వెళ్ళిపోతాము. ఇప్పుడైతే మళ్ళీ నేను ఇట్లా చుట్టుకొని వచ్చినాక 2 కిలోమీటర్లు వచ్చినా మనకి దానికి ఎంత ఇచ్చినారు చూద్దాము. డ్రాప్ అయ్యే సమయం వచ్చేసి 1:30 అవుతుంది. దీనికి ఎంత ఇచ్చినారో చూద్దాం మనం. సడన్ స్టార్ట్ అంట 4 minutes 1.9, 2 కిలోమీటర్లు అనుకోండి. ఆన్లైన్ పేమెంట్ అది మనకు వచ్చేసి 122 రూపాయలు ఇచ్చినారు. మళ్ళీ చక్కగా ఇప్పుడు ఓరియన్ మాల్ దగ్గరికే పోదాము. ఓరియన్ మాల్ దగ్గరికి వచ్చినాం కదా, సో చాలాసేపు అయింది వచ్చి. ఇప్పుడు మనకి ర్యాపిడోలో బుకింగ్ వచ్చింది. ఎంత దూరం ఉందో చూద్దాము. నాకు తెలిసి ఓరియన్ మాల్ దగ్గర ముందరే పికప్ ఉండొచ్చు. సమయం వచ్చేసి 2 గంటలు అయితే కరెక్ట్గా. పికప్ చూద్దాం ఎంత దూరం ఉందనేది. ఇక్కడే చూసాను ముందర ఓరియన్ మాల్ దగ్గర. పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాం ఎంత ఇస్తారనేది. చూడండి ఫ్రెండ్స్, ఎంత దారుణం అంటే అంత దారుణము. నేను ఇప్పుడు కరెక్ట్గా ఓరియన్ మాల్ దగ్గర నుంచి ఎస్టీ మాల్ దగ్గర పక్కన హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేసినాను. వాళ్ళు అడుగుతున్నారు ఎందుకు క్యాబ్ కంటే ఆటోకి రేట్ ఎక్కువ అని అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా కానీ ముందుకు పోయి బంద్ చేస్తే అందరూ పోయి ఐకమత్యంగా మాకు ఇంత రేట్ అయితే మేము డ్యూటీ చేస్తాం, లేకుంటే ఎంకరేజ్ చేయమన్నట్టు మాట్లాడతారు వాళ్ళు బంద్ చేసి. కానీ మా వాళ్ళు అట్లా కాదు, క్యాబ్లో చాలా స్వార్థం ఎక్కువ. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని ఈరోజు బంద్ చేస్తున్నామంటే రాకుండా ఇంటి దగ్గర కూర్చొని, లేకుంటే డ్యూటీ వస్తే డ్యూటీ చేసుకుంటా ఆన్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, అందుకే మాకు తక్కువ అంటే. అయినా కూడా ఎంత ఉంటుంది వాళ్ళకి మాకు ఒక 100 రూపాయలు 50 రూపాయలు డిఫరెంట్ ఉంటుందా? 100 రూపాయలు కాదు గురువు, నీకు 214 రూపాయలు చూపిస్తే వాళ్ళకి 500 చూపించింది ఆటోలో, అందుకు భయపడి దీన్ని ఆ క్యాబ్ బుక్ చేసుకున్నామంట. అంటే క్యాబ్ అంటే ఏదో ఎద్దుల బండి మాదిరి తయారైపోయింది అనమాట. ఎంత చీప్ అయిపోయిందంటే అంత చీప్ అయిపోయింది క్యాబ్. కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, నేను చెప్తున్నా చూడండి. ఇప్పుడైతే మీ ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో మీరు నాకు ఇంతవరకు చాలా వరకు సపోర్ట్ చేశారు, ఇది కూడా చెప్తున్నా. సో కొంచెం షేర్ చేయండి, ఏదైనా మాట్లాడేది కొంచెం అందరికీ అర్థం కావాలన్నమాట. క్యాబ్ అంటే ఎంత దిగజారిపోతుంది అనేది అర్థం కావాలి. ఇప్పుడు ఆటో చెప్తున్నాడు, ఎప్పటికీ ఏ రోజుకైనా ఆటో వాళ్ళే పైన ఉంటారు, క్యాబ్లో అసలు కొంచెంగానే ఐకమత్యం అనేది లేదు, అంత దారుణంగా అయిపోతుంది అనమాట. కొంచెం ఐకమత్యంగా ఉండి ఏదన్నా కానీ స్ట్రైక్ చేసేదానికి కొంచెం ఆలోచించండి. మనకు రేట్లు పెంచాలనే దాని గురించి ధర్నా చేస్తే అసలు మన రోడ్డు మీద కూడా రావాల్సిన అవసరం లేదు. అందరూ ఇళ్ళ దగ్గర కూర్చొని ఈరోజు మేము ఈ 2 రోజులు చేయం 3 రోజులు చేయమని చెప్పేసి అందరూ ఆఫ్ చేసుకొని కూర్చుంటే మూసుకొని వాడు ఎట్లాంటి వాడన్నా కూడా రేట్లు పెంచడానికి గవర్నమెంట్ ఆలోచించడానికి ఖచ్చితంగా దిగొస్తారు ఎవరన్నా కూడా. లేకుంటే కన్నా ఇదే పరిస్థితి, అది హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. చాలా ఇంకా బెంగళూరు అన్నా కొంచెం మేలు. ఇప్పుడు హైదరాబాద్లో 10 రూపాయలు ఇస్తున్నారంట, ఇప్పుడు సేమ్ మనకి 12 రూపాయలు 14 రూపాయలు ఇస్తాను. ఇప్పుడు మంది కూడా హైదరాబాద్ పరిస్థితికి వచ్చేసింది, బెంగళూరు కూడా అంత దారుణంగా అయిపోతుంది. అందరూ కొంచెం ఆలోచించి దీని గురించి ఏదన్నా చేసేవాళ్ళు బంద్ చేసేదో లేకుంటే రేట్ల గురించి మాట్లాడేదో మాట్లాడితే గిన మాట్లాడుకొని మనం బంద్ చేస్తే గిన ఎవరైనా దిగిరాల్సిందే. సో కొంచెం ఆలోచించండి ఏదన్నా సరే. ఇప్పుడైతే మనము నేను ఇంకోటి ఏంటంటే నిన్న వీడియోలోనూ మాట్లాడినా ఈరోజు వీడియోలోనూ మాట్లాడుతున్నా, ఎందుకంటే తెలియాలా చాలామంది క్యాబ్స్ పెట్టుకుంటున్నారు, ఎంతోమంది వచ్చి బ్రతకాలని చెప్పేసి అప్పులు చేసి మరీ తెచ్చుకున్న వాళ్ళు క్యాబ్స్ ఉంటారు, సరేనా, క్యాబ్స్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ బిజినెస్ కాక చాలామంది ఇబ్బంది పడిపోతారు అనమాట. ఏదన్నా కానీ బాగా గమనించండి, వాళ్ళది ఏదన్నా తప్పు జరిగితే వాళ్ళు ఒప్పుకోరు, మంది తప్పు జరిగితే ఇమీడియట్గా మన మీద యాక్షన్ తీసుకుంటారు. సో అట్లుంటుంది సిచ్యువేషన్. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఏదన్నా కస్టమర్ని ఏదన్నా అని అంటారు అనుకో, అనుకోకుండా జరిగింటే పొరపాటు, లేకుంటే కస్టమర్తో ఒక 50 రూపాయలు ఎక్కువ ఇప్పించుకున్నాం అనుకో, వాళ్ళు కంప్లైంట్ చేసి ఇమీడియట్గా వాళ్ళకి రెస్పాండ్ అవుతారు. అదే కంపెనీ వాడు తప్పు చేస్తే మనం వాడికి ఫోన్ చేస్తే వాడు రెస్పాండ్ అవ్వడు. అవునా సార్ చూస్తాం సార్ అది సరే, ఇంత మించి ఏం పీకేది లేదు లాగేది లేదు అనమాట. మనం ఎర్రి పుష్పాలు అవుతున్నాం చెప్పాలంటే గిన. అందుకని చెప్పేసి మీకు అర్థమయ్యేదానికోసం నేను చెప్తున్నాను, ఇట్లుంది మన సిచ్యువేషన్, ఇంత దారుణంగా మారిపోతున్నాం అనే ఉద్దేశంతోనే చెప్తున్నా. సరే ఇప్పుడు చెప్పాల్సింది చెప్పినాను, నేను ఇంకా ఆగలేకుండా నాలో ఉండే చెప్పుకోవాలనుకున్నాను కాబట్టి. ఇప్పుడైతే మనం అక్కడి నుంచి వచ్చాం కదా యశ్వంతపూర్ ఓరియన్ మాల్ దగ్గర నుంచి, దానికి ఎంత ఇచ్చినారో చూద్దాం. కరెక్ట్గా 2:15కి డ్రాప్ అయిపోయింది. సో మనం ఇంతసేపు మాట్లాడినాం కాబట్టి అది కొంచెం అట్లా టైము ఎక్స్టెన్షన్ అయింది. సో ఇదైతే ఒకటే బుకింగ్ 214 రూపాయలు ఇచ్చినాడు. కిలోమీటర్లు ఏముంది, కరెక్ట్గా 10 కిలోమీటర్లు. సో దాని గురించి డిస్కషన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాం కస్టమర్ నేను. సో దానికి దీనికి ఎంత డిఫరెంట్, 300 డిఫరెంట్. యాడికి అవ్వాలో చెప్పండి. ఆటోకి 500 చూపించిందంట 10 కిలోమీటర్లకి, కానీ దీనికి ఇంత చీపా మరి క్యాబ్లు అంటే. మరి నాకైతే మాట్లాడుతుంటే ఇలాగా మాట్లాడాలనిపిస్తూనే ఉంటుంది ప్రతి ఒక్కటి అవి ఇవి వెతుక్కుంటూ. కానీ ఇంకంత సోదిలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా మంచి చెప్పితే ఎవడు వినడనమాట. ఏదో నాశనమయ్యాక చెప్తే ఎవడైనా వింటాడు, సోది చెప్తే ఎవడైనా వింటాడు అనమాట. ఇట్లా ఇన్ఫర్మేషన్ ఉండేది ఎవరు పట్టించుకోరు అనమాట. ర్యాపిడోలో మళ్ళీ ఇప్పుడు జస్ట్ ఒక బుకింగ్ వచ్చింది. ఎంత దూరం ఉందో చూద్దాము. 2:28కి వచ్చింది. పక్కన ఆపోజిట్లో ఉంది. నేను ఈ పక్కన ఉన్నా. ఇది ఎస్టీ మాల్ ఇక్కడ ఉండేది, ఇది ఎస్టీ మాల్ ఆపోజిట్లో ఉంది. ఈ పక్క రమ్మని చెప్పి కాల్ చేద్దాం, చూద్దాం. ఈ పక్కకు వస్తారో లేకుంటే ఆ పక్క రమ్మంటారో చూసి పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఇంకా యలహంక పోవాలంట కాబట్టి మనం అటు సైడే పోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా ఎస్టీ మాల్ దగ్గర ఉన్నాను నేను. ఎస్టీ మాల్ ఆపోజిట్ పోవాలి. పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాం ఎంత ఇస్తారనేది. జస్ట్ ఇప్పుడే ర్యాపిడోలో వచ్చిన బుకింగ్ డ్రాప్ అయిపోయింది. పికప్ చేసుకొని వచ్చేసినాను. ఎస్టీ మాల్ దగ్గర నుంచి బాగలూరు క్రాస్లో డ్రాప్ అయింది. ఒకటి బాగా గుర్తుపెట్టుకొని బాగా చెప్తాను మీకు ఎప్పుడన్నా కానీ, క్యాష్ కలెక్ట్ వచ్చినప్పుడు ఆడ క్యాష్ కలెక్ట్ అని క్లిక్ చేస్తాం కదా, క్లిక్ చేసిన తర్వాత వాళ్ళు మనకు అమౌంట్ ఇచ్చిన తర్వాతనే మనం క్యాష్ కలెక్ట్ అని క్లోజ్ చేయాలి. అర్థమైందా? వాళ్ళు క్యాష్ ఇవ్వకనే మీరు క్లోజ్ చేసి కొంతమంది ఇవ్వకుండా కొంచెం సతాయిస్తుంటారు. అట్లాంటి వాళ్ళు అదే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అట్లాంటి వాళ్ళు తగిలినప్పుడు మనకి. కాబట్టి ఎప్పుడైనా కానీ క్యాష్ ఇచ్చిన తర్వాత క్లోజ్ చేయాలి. ఇప్పుడు నా క్యాష్ ఇచ్చారు కదా, సో మీకు చూపించడం కోసం నేను ఇంకా రైడ్ని క్లోజ్ చేయలేదు, క్యాష్ అయితే తీసేసుకున్నాను ర్యాపిడోలో. సో ఇక్కడ చూపించింది కదా, నేను ఆల్రెడీ క్యాష్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు క్యాష్ కలెక్ట్ అని కొట్టేస్తే క్లోజ్ అయిపోతుంది రైడ్. సో మనం 5 స్టార్ రేటింగ్ ఇచ్చేస్తే సరిపోద్ది. అక్కడ అయిపోయా. టైం వచ్చేసి 2:47 అవుతుంది. ఇది చూడండి, స్పీడ్ ఎక్కువ వచ్చిందని చెప్పేసి చూపిస్తుంది, స్పీడ్ లిమిట్.
బుకింగ్స్ అయితే అవి రాలేదు. సరే, ఊబర్ అయితే ఆఫ్లో ఉంది, ఆన్ చేసుకుంటా. ఓలా అయితే అది ఎప్పుడూ ఆన్లోనే ఉంది, దాంట్లో బుకింగ్ కూడా రాలేదు. ఇది బాగా గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా కానీ క్యాష్ కలెక్ట్ చూసినప్పుడు క్యాష్ కలెక్ట్ చేసుకున్న తర్వాతనే మనం రైడ్ క్లోజ్ చేయాలి, లేకుంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది వాళ్ళ అమౌంట్ ఇవ్వకపోతే. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకుని, ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో కూడా నేను పెట్టినాను, వీడియోలో చెప్పినా నేను యాక్చువల్లీ. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా రైడ్ వస్తే చూద్దాం. ఈ రైడ్కి ఎంత ఇచ్చినారో మనం చెప్పలే కదా, చూద్దాం దాన్ని. నేను చెప్పాల్సింది చెప్పేసిన, రైడ్కి ఎంత ఇచ్చినారో చెప్పకుండా క్లోజ్ చేస్తాను నేను.
ఈ రైడ్కి వచ్చేసి ఇది ఓపెన్ చేస్తే సరిపోద్ది. ఇదో డీటెయిల్స్, 9.5 కిలోమీటర్ డిస్టెన్స్ వచ్చేసి 202 రూపాయలు క్యాష్ కలెక్ట్. మనకు కూడా అంతే ఇచ్చినారు.
ఏదైనా రైడ్ వస్తే చూద్దాం. ఇంకా మనకైతే ఇప్పుడు ర్యాపిడోలో ఓలాలో రెండిట్లోనూ బుకింగ్ వచ్చింది ఎయిర్పోర్ట్కి. ఏదానికి ఓలా నాకైతే అర్థం కాలేదు. చూద్దాం ఏదైతే వీలైతే దానికి పోదాము. చాలా రోజుల తర్వాత, అంటే ఇంతకుముందు చేసినప్పుడు కూడా ఓలాలో అంత ఊరుగ్గా రాలేదు బుకింగ్, క్యాన్సిల్ చేసినారు. ఏదైనా చూద్దాం. ఓలాలో క్యాన్సిల్ బుకింగ్, సరేనా? ఇది పరిస్థితి. అందుకే ర్యాపిడోలోనే పోదాము, చూద్దాం అందులో టోల్ యాడ్ అవుతుందా లేదని. నేను ర్యాపిడోలో ఎప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు. ఇప్పుడు మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను, ర్యాపిడోలో టోల్ యాడ్ అవుతుందా లేదని చెక్ చేసి. ఇప్పుడైతే చూద్దాం ఎంత దూరం ఉందనేది.
టైం చూడొచ్చు, 3 అవుతుంది. 2 minutes 650 మీటర్స్లో ఉంది.
పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాం.
డ్రాప్ అయిపోతే అయిపోయింది. టెర్మినల్ 2లో డ్రాప్ చేసినాను. ఇంక్లూడ్ టోల్ అయితే యాడ్ అయింది దాంట్లోనూ. మనకి చూడాలి ఎంత ఇచ్చినారు అనేది. టోల్ అయితే యాడ్ అయింది చూసాను నేను, అక్కడే చెక్ చేసినాను. సో ఇంకా పోలీసులు నిలబెట్టుకున్నారు కదా, వాళ్ళు ఉయ్యి ఉయ్యి అని బండి వేసుకొని వస్తా అంటారు. ఇంక సెక్యూరిటీ ఓ పక్కన పానీ పానీ బండి అని చెప్పేసి. ఇప్పుడు నేనైతే బండ్లు అయితే తక్కువ చూస్తాను అని చెప్పేసి ఇక్కడ పికప్ పాయింట్ ఉంటుంది కదా ఓలా ఊబరు, అడిపోయి పెట్టుకుందాము. ఎందుకంటే కొంచెము మళ్ళా 10 కిలోమీటర్లు ఎందుకు వేస్ట్ చేయాలి అన్నట్టు. చూద్దాం ఎంత మనకి ఎంత ఇచ్చినారు, ఏమి ఎన్ని కిలోమీటర్లు ఏంటనేది చూద్దాం అటుపోయి నిలబెట్టేసి.
ఇప్పుడు టైం వచ్చేసి 3:31 అవుతుంది. మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వచ్చిన బుకింగ్ చూద్దాము. ఇక్కడ చూడొచ్చు, టోల్ ఫే 110 రూపాయలు. సో టోటల్ ఇంక్లూడ్ కలిపి 428 రూపాయలు ఇచ్చినారు. దాంట్లో 110 రూపాయలు పక్కన తీసేస్తే మనకి 318 రూపాయలు ఇచ్చినట్టు. ఇప్పుడు బండ్లు ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఊబర్లో వచ్చేసి ఊబర్ గోలో 170 బండ్లు ఉన్నాయి. గోషెడన్లో 180 బండ్లు ఉన్నాయి. ఓలాలో ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఓలాలో 8, 10.
ఏ దాంట్లో ఫస్ట్ వస్తే ఆ దాంట్లో తీసుకొని పోవడమే, వదిలేసి లేదు. ఇప్పుడైతే నేను పికప్ పాయింట్లో ఉన్నాను, ఇక్కడ పెట్టుకున్నాను. తిమ్మంటే తీయాల్సిన వస్తుంది, బట్ ఈడైతే అంతవరకు గేమ్ ఆటలారు టెర్మినల్ 2 కాబట్టి. చూడొచ్చు వరుసగా క్యాబ్లు నిలబెట్టుకోండి. అదే పికప్ పాయింట్ లెఫ్ట్ తిరిగి తెగిన, అక్కడ లెఫ్ట్ తిరిగిపోతే గిన చూద్దాం. 3:31 అవుతుంది కదా టైము, ఎన్ని గంటలకు వస్తుంది పికప్ అనేది. ఏడ్చినట్టుంది వ్యవహారము. వీడికి వచ్చి ఈడొత్తాయిలే బుకింగ్ అని చూస్తే ఓలాలేం బండ్లు తగ్గినాయి కానీ రాలేదు. 12 బండ్లు ఇచ్చిండే, ఇప్పుడు 2, 4కు వచ్చింది. ఊబర్లో వచ్చేసి 65 70, సారీ 170 ఏం చూపించిండే, కరెక్ట్ చూడలేదు నేనైతే గిన. ఇప్పుడైతే 160కి వచ్చినాయి చూడండి మీరే. 4 గంటలు అయిపోయింది టైం. ఇంకా
4:07 అవుతుంది టైము. చూడండి, 2 నుంచి 4 వరకు చూపిస్తుంది టెర్మినల్ 2లో. ఊబర్లో చూద్దాం, ఇది 160, దీంట్లో 175.
అంతే. 4 గంటల పని అయిపోతే ఇంకా ఫ్లైట్లు వచ్చేది తక్కువే. ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయో కూడా చూడొచ్చు ఇప్పుడు మనం, నాకు తెలిసినంత వరకు దీంట్లో ట్రై చూపిస్తే ఎలా ఫ్లైట్లు చూసేది అనేది.
మామూలుగా అయితే ఇలా ఉంది కదా, ఈ బ్లూ కలర్ జోన్ వచ్చేసి అంతా ఎయిర్పోర్ట్ లిమిట్లోది. ఈ బ్లూ కలర్ లోపల ఎక్కడున్నా కూడా మనకి బుకింగ్ వస్తుంది అనమాట. 5 కిలోమీటర్ సర్వేనింగ్ ఉంటుంది. ఇట్లా జూమ్ చేస్తే గిన ఇక్కడ ఎయిర్పోర్ట్ పార్కింగ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇట్లా పైనకి వచ్చినాం అనుకో, ఎన్ని ఫ్లైట్లు ఉండేవి చూపిస్తుంది ఇక్కడ.
ఇక్కడ చూడొచ్చు ఎన్ని ఫ్లైట్లు ఉండేది దీంట్లో చూపిస్తుంది, ఎన్ని గంటలకి ఎన్ని ఫ్లైట్లు ఉండేది. AM 9 గంటలకి మనకు కావాల్సింది ఇప్పుడు 4 3 ఇది అయిపోయింది. 4 గంటలకి ఒక ఫ్లైట్ అంట, 5 గంటలకి 8 ఫ్లైట్లు అంట AM. So ఇట్లా క్లిక్ చేస్తా అంటే అన్ని చూపిస్తూ ఉంటుంది. 6 గంటలకి 6 ఫ్లైట్లు AM, 7 గంటలకి 16 ఫ్లైట్లు, 8 గంటలకి 22 ఫ్లైట్లు, 9 గంటలకి 12 ఫ్లైట్లు, ఇంకా 10 గంటలకు వచ్చేసి వచ్చి చూవి ఆటి వరకు ఉన్నట్లుంది మనకి లిమిట్.
చూద్దాం ఎన్ని గంటలకు వస్తుంది పికప్. ఏదో బుకింగ్ వచ్చింది, ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి తినేసి కొంచెం రెస్ట్ తీసుకుందామని కొంచెం టైట్గా ఉంటే నిలబెట్టేసినాను. 1 అవర్ రెంటల్ బుకింగ్ వచ్చింది. యాటికి అని అడిగితే ఎయిర్పోర్ట్ యువతల టోల్ గేట్ దగ్గర ఇంకా 5 కిలోమీటర్లు యువతలే అన్నాడు. చూద్దాం యాడికి అనేది. 291 చూపించింది. 1 అవర్ రెంటల్ బుకింగ్ అది యాక్చువల్లీ. చూద్దాం ఏమనేది. 1.3 ఉంది పికప్కి. టైం వచ్చేసి 7:16 అవుతుంది. చూద్దాం ఏం సంగతి అనేది డ్రాప్ అయిపోయిన తర్వాత. ఇటు చూడండి భయ్య, లోఫర్ నా కొడుకు ఎయిర్పోర్ట్ నుంచి ఖాళీ బండి 18 కిలోమీటర్లు పోయినా తినేసి కొంచెం రెస్ట్ తీసుకుందామని ఇంకా రూమ్ దగ్గర పోయే ఓపిక కూడా లేకపోతే ఆడ వెయిట్ చేస్తా అంటే 1 అవర్ రెంటల్ బుకింగ్ ఇచ్చినాడు. సరే 1 అవర్ రెంటల్ బుకింగ్ అయితే సిటీలోకి చూపించింది. మళ్ళీ ఫోన్ చేసి అడిగితే ఇంకా ఎయిర్పోర్ట్ యువతల 5 కిలోమీటర్లు అన్నాడు. దెంకొచ్చి మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గరికే వేసినాడు, బేగూరు దగ్గరికి. మళ్ళీ ఇటుకు వస్తే ఇప్పుడు డ్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్లో టెర్మినల్ 2కి ఇస్తే నేను ఎర్రి పుష్ప అన్నా లేకుంటే ఏంటి ఇట్లా ఆడుకుంటాను లోఫర్ నా కొడుకులు ఇల్లు. ఆడ ఉన్నప్పుడు ఏం తగిన నాకు చూడు ఏం పీకుతాండ లోఫర్ నా కాడ. ఆడ అంతసేపు 2 అవర్స్ వెయిట్ చేసిన ఇచ్చేకేమి, ఆడ బండ్లు ఖాళీగా ఉండ అప్పుడు డ్యూటీ. ఇప్పుడు ఎరుపుకు నా కొడుకు ఇటు నుంచి పోయి చేసుకుంటే మేమన్నా పిచ్చి నా కొడుకులు మేమన్నా. చూడండి ఒకసారి మళ్ళీ ఇచ్చినాడు, యాక్సెప్ట్ చేసిన అదే పనిగా క్యాన్సిల్ చేస్తా, ఊరినే వదిలిపెట్టినా నా కొడుకును.
చూడు T2కి ఇచ్చినాడు, ఎవడు పోతాడు బొచ్చుగాడు 7:44 అంట. అయ్యా క్యాన్సిల్ చేసి పడేస్తా. పిచ్చ కోపం వస్తుంది ఈ పిచ్చ కుంటలు నా కొడుకులు చేసే పనులకి ఒక్కొక్కసారి. క్యాన్సిల్ అంటే అది పోదు అట్లా, ఇది ఉంది కదా దాన్ని అట్లా అనేసి ఇటు ఆఫ్ చేసి పడితే అయిపోయా, దొబ్బేస్తుంది. ఇప్పుడు వచ్చింది ఎంత ఇస్తాడు చూద్దాం, ఎన్ని కిలోమీటర్లు వచ్చినాయి ఏమన్నది. ప్రీమియర్ రెంటల్స్ 21 నిమిషము 15 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటే 271 రూపాయలు క్యాష్ కలెక్ట్, మనకు వచ్చేసి 282 రూపాయలు ఇచ్చినాడు.
ఏం చేస్తావు, నాకైతే ఓపిక లేదు. ఇంకా ఆఫ్ చేసినాక చక్కగా నేను వీటి నుంచి మళ్ళీ ఒక 29 కిలోమీటర్లు అట్లా వస్తుంది. ఇప్పుడైతే 179 కిలోమీటర్లు తిరిగినాము. మళ్ళీ ఆడిపోయి చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అనేది. నాకు ఓపిక లేదు, ఈ నా కొడుకులు ఇచ్చినట్లు అలా ఆడుకుంటూ కూర్చుండే లోఫర్ నా కొడుకులు. బండి లేకుండా బుకింగ్ ఇచ్చేకేం చచ్చిపోతారు లోఫర్ నా కొడుకులు, ఇష్టం వచ్చినప్పుడు ఇస్తారు. అందుకే నాకు కోపం వచ్చి దెంకొపోతాను, నాకు ఓపిక లేదు. ఇంకా
చూడండి సిటీలో పార్కింగ్ ఎంత ప్రాబ్లం ఉంటుందో, అందుకే ఎవరెవరో బండ్లు అడ్డం తెచ్చి పెట్టిపోతున్నారు అని చెప్పేసి రాళ్ళు అడ్డం పెట్టి పెట్టాను నేను.
ఇది పరిస్థితి. ఇట్లా రాళ్ళు అడ్డం పెట్టిపోయినా నా పార్కింగ్ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరు పెట్టకుండా. మొత్తానికైతే రూమ్కి వచ్చేసిన, రాళ్ళు పక్క తీసేసి మన పార్కింగ్ ప్లేస్లో మనం బండి పెట్టేసి ఎంత ఎర్నింగ్స్ అయింది ఏంటి, ఎన్ని కిలోమీటర్లు తిరిగిండేది కౌంట్ చేసుకొని చూద్దాం.
ఈరోజు ఎంత ఎర్నింగ్స్ చేసినామో చూద్దాము. అలాగే ఎన్ని కిలోమీటర్లు, డీజిల్కి ఎంత పోతుంది, మనకి ఎంత మిగులుతుందో చూద్దాము.
ముందుగా వచ్చేసి టైం చూద్దాము. 8:25 అవుతుంది. దీంట్లో వచ్చేసి ఇది ర్యాపిడోలో వచ్చేసి 844 రూపాయలు అయింది. ఇది ఊబర్లో వచ్చేసి 1973 రూపాయలు. ఇందులో వచ్చేసి 573 రూపాయలు తీసేయాలి. 27వ తేదీ అంటే ఈరోజు మార్నింగ్ కాబట్టి 282 రూపాయలు అయింది.
ఇందులో వచ్చేసి 573 రూపాయలు లెస్ చేస్తే 2526 రూపాయలు. ఇప్పుడు కిలోమీటర్లు చూద్దాము.
కిలోమీటర్లు వచ్చేసి 201 కిలోమీటరు.
డీజిల్ కరెక్ట్గా 1000 రూపాయలు పోయింది. మనకు వచ్చేసి 1526 రూపాయలు మిగిలింది. ఇది ఈరోజు ఎర్నింగ్స్. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.